హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు సాయంత్రం నేనైతే ఈవినింగ్ అయితే స్నాక్స్ కోసమని నేనైతే చిన్న పునుగులు చేస్తున్నాను మినపప్పుతోటి. చూడండి, నేనైతే దాంట్లోనికి మినపప్పు నానబెట్టి మిక్సీ చేసుకున్నా. తర్వాత కొంచెం మైదా వేసుకున్నా, మనకు అంటే పిండి క్వాంటిటీని బట్టి మైదా వేసుకున్న, తర్వాత కొంచెం రవ్వ వేసుకున్న, ఉప్మా రవ్వ, తర్వాత కొంచెం పెరుగు వేసుకున్న, వీటితో పాటు కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఎల్లిపాయ, జీలకర్ర కొంచెం, అది మన ఫ్లేవర్ కోసము నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అవి ఇవన్నీ వేసిన అయితే మంచిగా బాగా కలుపుకున్నా. చూడండి ఒకసారి, ఇవన్నీ మనకు మంచిగా కలవాలి. చూడండి, నేనైతే కలుపుకుంటున్నా, ఇవన్నీ వేసిన. ఓకే అండి, నేనైతే ఇంకా ఈ ప్రాసెస్ చేసుకుంటూ నేను మీతో మాట్లాడదామని. చూడండి, నేను లాస్ట్లో వేస్తున్నాను కొంచెం, అంటే అది అవంతా మిక్స్ అయిన తర్వాత నేను కొంచెం ఎల్లిపాయ, జీలకర్ర ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను, కొంచెం మంచిది కదా అని. ఓకే అండి, మా ఛానల్ ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, నేనైతే ఇది కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టిన. చూడండి, మంచిగా మనకు అన్నీ కలిసినాయి. దీంట్లో కలిసేలాగా కొంచెం మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పక్కకు పెట్టుకున్నాను. టైం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పావు గంట అయినా సరిపోతుంది. అట్లా పెట్టుకున్న తర్వాత చూడండి, నేనైతే చిన్న చిన్న పునుగులు వేస్తున్నాను. ఇంకా ఇట్లా మనము మన ఇష్టం అండి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ కాకపోతే టేస్ట్ బాగుంటాయి, అందుకోసం మనం వేస్తున్నాను. నేనైతే వేసిన. అట్లా వేసి మనం కొంచెం ఆయిల్ అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్పీడ్ ఎక్కువ పెట్టుకుంటే పైన మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనకు పిండి కూడా మంచిగా నానాలి. నానినప్పుడు మంచిగా పొంగుతూ మంచిగా కరకరలాడుతూ ఉంటాయండి. మంచిగా కరకర అయ్యేంత వరకు, ఇప్పుడు మనం ఇట్లా జల్లిగంటతో అంటుంటే కరకర అయ్యేంత వరకు అయితే మనం వేంపుకోవాలి. నాకైతే జల్లిగంటకు తలుగుతుంది, కానీ అయితే తర్వాత మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఇంట్లో పిల్లలు టీవీ చూస్తున్నారు, అందుకే మళ్ళీ టీవీ సౌండ్ వస్తుందని నేనైతే ఇంకా వాయిస్ ఇస్తున్నాను. చూడండి, ఇట్లా మనకు మంచిగా వేగాలి. వేగిన తర్వాతనే మనం తీసుకోవాలి. చూడండి, ఇంకా మిగతా పిండి కూడా సేమ్ ఇట్లనే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు, అందుకోసమని నేనైతే చేస్తున్నాను. మా ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగా బాగా వచ్చినాయండి. ఇదిగోండి, ఇంకా నేను మిగతా పిండి కూడా వేస్తున్నాను ఈ విధంగానే. ఎందుకంటే పిల్లలకు ఒక్కొక్కసారి బయట తిండి అంత మనం కొంచెం అవాయిడ్ చేయాలి కదా, అందుకోసం ఇంట్లో మనకు వీలున్నప్పుడల్లా మనం చేసి పెట్టాలి. ఈ విధంగా పెడితే కొంచెం బయట తిండి అనేది కొంచెం తగ్గించవచ్చు వీలైనంత మట్టుకు. అందుకోసము నేనైతే ఈరోజైతే ఇంకా వాళ్ళు మళ్ళీ ఇంకా వేరే ఏం అడగద్దు అని ఈరోజైతే నేనైతే ఈ పునుగులు చేస్తున్నాను.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. ఇంకా మేమైతే టేస్ట్ చేసే టైం వచ్చేసింది. ఇంకా మా చెల్ల వాళ్ళ పాప నేను ఇద్దరం తింటున్నాము. ఇంకా మా మైర తల్లి బయటనే ఉంది. ఇంకా మా శ్రేష్ఠ కూడా మధ్యలో మధ్యలో వస్తాడు, అట్లా అట్లా వచ్చి వెళ్తాడు, తినమంటే తినలేడు. చూడండి ఇదిగో మేము తినేటప్పుడే వచ్చిండు, మళ్ళీ ఒకటి తింటాడు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే మేమైతే ఈ విధంగా స్నాక్స్ చేసుకున్నాం. ఓకేనా, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, thank you అండి, బాయ్.